ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనీషా వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి తెప్పించడంతో లక్ష్మీ మిత్ర ఒకరు ఒకరు కేక్ తెప్పించుకునేటప్పుడు సరిగ్గా వాళ్ళు అప్పుడు అక్కడికి వచ్చి ఆగండి, జరిపించకుండా మీ పాటికి మీరు సంబరాలు చేసుకుంటున్నారా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. అవును, మనీషాకి అన్యాయం చేసి నువ్వు ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటున్నావా మిత్ర అని అంజలి ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ ప్రశ్నిస్తూ ఉంటారు. అసలు ఇప్పుడు మా బావగారు ఏం తప్పు చేశారు అని మీరు మా బావగారిని ఏ తప్పు పట్టి ఇలా మాట్లాడుతున్నారు అని జాను నిలదీస్తూ ఉంటుంది. అవును, మిత్ర తప్పు చేశాడు అని అంజలి చెప్తూ ఉంటుంది. మా బావగారు ఎప్పుడు ఎక్కడ ఏ తప్పు చేయలేరు అని జాను అంటే, మీ బావ తప్పు చేసింది ఎక్కడ కాదు, నిన్న రాత్రి గెస్ట్ హౌస్లో అని వాళ్ళు చెబుతారు. ఏంటి, నిన్న రాత్రి గెస్ట్ హౌస్లో తప్పు చేశాడా, ఏం తప్పు చేశాడు అని జయదేవ్ నిలదీస్తూ ఉంటాడు. మనీషా జీవితాన్ని నిన్న తాగిన మత్తులో నాశనం చేసేశాడు, సర్వనాశనం చేసేశాడు, మనీషాని బలవంతం చేశాడు, అసలు నిజం చెబుతా. దాంతో లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎస్, నేను అనుకున్న విధంగానే వీరు చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు అని మనీషా చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. పైకి మాత్రం ఏడుస్తూ నడుస్తూ ఉంటుంది. ఏంటి, మా మిత్ర తప్పు చేశాడా అని నేను నమ్మను అని జయదేవ్ అంటాడు. కావాలంటే మీ మిత్రని ప్రశ్నించి అడగండి, నిజం ఒప్పుకుంటాడు అని ఫ్రెండ్స్ చెప్పడంతో, ఏంటి మిత్ర వాళ్ళు చెప్తుంది నిజమేనా, నువ్వు మనీషాతో తప్పుడుగా ప్రవర్తించావా, నిన్నే మిత్ర అడుగుతుంది, సమాధానం చెప్పు అని జయదేవ్ అరుస్తూ ఉండటం మిత్ర కన్నీళ్ళు పెట్టుకుంటూ తలదించుకొని బాధపడతాడు.